Audio Jungle. Audio Jungle.
వరద ప్రభావిత ప్రాంతాలను సహాయక చర్యలను స్వయంగా పరిశీలించిన వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ నరసింహ. రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ నరసింహ మెదక్ జిల్లాలోని రామాయంపేటలో వరద ప్రభావిత ప్రాంతాల్లో పర్యటన, వరద బాధితులతో మాట్లాడారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలకు సహాయక చర్యలను చేపట్టాలని ఆదేశించారు.
నా జీవితంలో ఇంతవరకు మా ప్రాంతంలో
ఆంధ్రాలో ఇన్న పొలం.
ఎవ్రీ టూ ఇయర్స్ కామన్ వాళ్ళకు వరద అనేది కామన్, మనకు వరద అనేది లేదు.
ఈ ప్రాంతంలో మెదక్ నియోజకవర్గం మరి పక్క కామారెడ్డి, ఎల్లారెడ్డి గత రెండు రోజుల నుంచి భారీ వర్షాలు. గత యాభై సంవత్సరాల్లో ఇంత పెద్ద ఎత్తున వర్షాలు ఎప్పుడూ పడలేదు. యావరేజ్ గా నూట ఇరవై మిల్లీ మీటర్స్ రెండు మండలాలలో రెండు వందల మిల్లీమీటర్ వరకు కూడా వర్షం కురిసింది, కురుస్తున్నది. జిల్లా యంత్రాంగము, డిజాస్టర్ ఫోర్స్ లేదా ఆర్మీ వీరందరూ రెస్క్యూ ఆపరేషన్ లో సుమారు ఎనభై మందిని కాపాడారు. ఇద్దరి ఆచూకీ తెలియదు, ఒక్క శవం మాత్రం దొరికింది. అన్ని జాగ్రత్తలు, అన్ని చర్యలు తీసుకుంటున్నాము. కనుక ఈ రోజు రేపు ఇంకా భారీ వర్షాలు పడే సూచనలు ఉన్నాయి. అన్ని జాగ్రత్తలు తీసుకుని ప్రజలను ప్రాణాలు కాపాడాలి అనే సదుద్దేశము ప్రభుత్వం, ముఖ్యమంత్రి గారు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఇక్కడ నా మిత్రుడు హనుమంతరావు గారు, మా మెదక్ మాజీ ఎమ్మెల్యే, నేను, మా ఇన్ఛార్జ్ మంత్రి వివేక్ గారు కూడా సందర్శిస్తున్న మెదక్ని. మేము ఇక్కడ రామాయంపేటకు వచ్చినాము. ఇప్పుడు ఆ నిజాంపేట కూడా సందర్శిస్తాము. కానీ అన్ని చర్యల్లో హెచ్ఆర్ అనేది ప్రభుత్వ యంత్రాంగము, ఫోర్సెస్, డిజాస్టర్ మేనేజ్మెంట్ ఇవన్నీ చర్యలు తీసుకుని ఎక్కడిదక్కడ ప్రజలను అప్రమత్తం చేయడము, వారి ప్రాణాలు కాపాడము, ఆ దిశగా మా కృషి ఉంటుంది. ఆ తర్వాత ఇక నష్టపరిహారము, పంట నష్టము, రోడ్లు కొట్టుకుపోవడము, కలవర్ట్స్, చెరువులు, ఇదంతా ఇంకా కంప్లీట్ అంచనా రాలేదు. ఒకసారి వర్షాలు తగ్గిన తర్వాత అప్పుడు అంచనా వేసుకుంటాం. ఆ తర్వాత ప్రభుత్వం తగు చర్యలు.
డిఎస్పీ చెప్పేది.
ఎల్లారెడ్డి, ఇది కన్పూరు, లింగంపేట, కామారెడ్డి. రామాయంపేట మెదక్ చరిత్రలో, గన్పూర్ చరిత్రలో మొదటిసారి.
డిఎస్పీ గారు ఒక్కసారి మంత్రి గారితో మాట్లాడండి, దామోదర్ అన్నతో. ఒక్క సెకండ్, వన్ సెకండ్. ఆయన అక్కడనే ఉన్నాడు పాపం. నేను ఆయన మొత్తం హార్డ్ వర్క్ చేసి
నిజంగా ఏం నడుస్తుంది అక్కడ? మళ్ళీ వర్షం పెరిగిందా? రేపు వర్షం పడుతుంది కదా. ఇప్పుడు ధూప్ సింగ్ తాండలో ఒక మనిషి మరణించాడు, ఇంకో మనిషి దొరకలేదు.
ఇంకా దొరకలేదు.
వాడి
అరే మీరు మీరు దొరకకపోతే మంచిగా వస్తుంది.
రాజపేట జాగ్రత్త.
ఇంకా బురుగుపల్లి ఆల్రెడీ డిజాస్టర్ టీమ్ ఉంది, పంపించమని కొంచెం.
ఇప్పుడు మన డిజాస్టర్ టీం ఎక్కడెక్కడ ఉందో చెప్పు నాకు.
బురుగుపల్లి.
సర్చ్ చేయండి, సర్చ్ చేయండి. I you be in touch with me every two hours. రేపు కొంచెం చెప్పు నాకు.